మీరందరూ నాతో ఉన్నట్టు లెక్క, కానీ ఈ ఊరు రాలేదు కాబట్టి వాళ్ళు వచ్చాను నేను. మొన్న చాట్రాయి వచ్చారు, ఆ రోజు నువ్వు వచ్చారు. దగ్గర దగ్గర మూడు నాలుగు కార్యక్రమాలు నేను వెళ్ళగానే వచ్చారు.
వచ్చాను.
మొన్న కాలువ కూడా తిరిగినప్పుడు కూడా వచ్చారు. అందరూ చాలా thanks. First నేను ఇక్కడ రాకపోయినా మీరు నా మీద ప్రేమతో వచ్చినందుకు. సో విషయం మీ అందరూ తెలుసు తెలిసే ఉంటుంది, అయినా నేను ఒకసారి చెప్తాను నా నోటితో. ఇక్కడ నేను గతంలో ఇక్కడ శాసనసభ్యుడు చేసిన మాట మీ అందరికీ తెలుసు. నా పేరు కూడా మీ అందరికీ తెలుసా?
తెలుసండి.
తెలియని వాళ్ళు ఏమన్నారా? ఓకే, సంతోషం. సో ఇప్పుడు మళ్ళా ఎన్నికల్లో పోటీ చేస్తున్నాం. అంటే అందరూ చాలా మంది వచ్చి మాట్లాడి పోటీ చేయాలి, మనం పోటీ చేయకపోతే ఇక్కడ పరిస్థితులు బాగాలేవు అని మాట్లాడి చాలా రెండు మూడు నెలలు చర్చించిన తర్వాత పోటీ చేద్దామని అనుకో నిర్ణయానికి వచ్చాం. మరి పోటీ చేయాలంటే మనకు ఒక పార్టీ కావాలి. ఇక్కడ ఉన్న రెండు పెద్ద పార్టీలు ఆంధ్రప్రదేశ్లో, ఒకటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ, ఇంకొకటేమో తెలుగుదేశం పార్టీ. రెండింటిలోనూ పెద్ద పెద్ద నాయకులు ఉన్నారు. అక్కడ ప్రతాప అప్పారావు గెలిచి ఎమ్మెల్యేగా ఉన్నారు. తర్వాత ఇంకో దాంట్లో ముద్రబోయిన వెంకటేశ్వర. రాజకీయం చేయాలన్నా కొత్త వాడు వస్తే రానియరు. మరి పార్టీలో ఎట్లా రాణిస్తారు? రానియరు. కాకపోతే వెళ్ళి కాదనిపించుకోవడం లేదనిపించుకోవడం ఎందుకు, మనకున్న అవకాశం ప్రకారం మనం పనిచేసుకుందాం అని ఇండిపెండెంట్ పోటీ చేద్దామని నిర్ణయం తీసుకున్నాం. అంటే ఏ పార్టీ లేకుండా ఇండిపెండెంట్ చేద్దాం. నువ్వు ఎట్లా పోటీ చేసినా కావాల్సింది ప్రజల ఓట్లు, అంతే కదా. ప్రజలు మనకు ఓట్లు వేస్తారని ధైర్యం ఉన్నప్పుడు, నమ్మకం ఉన్నప్పుడు పార్లమెంట్ తిరిగి సమయం వృధా చేసుకోవాల్సిన అవసరం మనకు లేదు. కాబట్టి మనం ఇండిపెండెంట్ పోటీ చేద్దాం. ముఖ్యంగా మీ కొత్తగూడెం గ్రామంలో మరి నాకు తెలిసి మొదటి నుంచి ధనవంతుల చేతుల్లోనో పెత్తందారుల చేతిలోనే రాజకీయం ఉంది. సో మనం పేదవాళ్ళం మన చేతుల్లో రాజకీయం తీసుకోవాల్సిన అవసరం ఉంది. లేకపోతే మనం ప్రసాదం పెట్టేది కూడా మనం ప్రసాదం తీసుకునేవాళ్ళు. మరి ప్రసాదం పెట్టే స్థాయికి ఎప్పుడు వెళ్తాం మనం? నాయకత్వం మన చేతిలోకి వస్తే వెళ్తాం. గ్రామ నాయకత్వం మీ చేతిలో తీసుకోండి. మీరు ఎవరికన్నా నేను తక్కువ కాదు. నాయకత్వం చేయాలంటే డబ్బులు అక్కర్లా, కొంచెం ప్రజలకు సేవ చేయాలనే తపన ఉండాలి, అంతే కదా. దానికి డబ్బులు ఏం అవసరం? అవసరం లేదు కదా. ఇప్పుడు ఈ చేస్తానని తిరిగే వాళ్ళంతా వాళ్ళ డబ్బులు ఏమి మేము పెడతలేరు కదా. ప్రభుత్వం దగ్గర నుంచో ఊర్లో నలుగురు దగ్గర నుంచో పోగు చేసి ఖర్చు పెడుతున్నారు. సో మనం ఎందుకు చేయకూడదు నాయకత్వం? లేదంటే కాంట్రాక్ట్లు అవి చేసి ఆస్తులు అమ్ముకున్నానని చెప్తున్నారు. నిన్ను కాంట్రాక్ట్లు ఎవడు చేయమన్నాడు? కాంట్రాక్ట్లు చేసేవాళ్ళు వేరే వాళ్ళు ఉంటారు కదండి. సర్పంచులు ఎంపీటీసీలు కాంట్రాక్ట్లు చేయక్కర్లేదుగా. వీళ్ళు చేపియాలి.
Praja T V, ప్రజాపక్షం, ప్రజల కోసం. మీ సమస్యను ప్రజా టీవీకి తెలపండి. ఆ సమస్య పరిష్కారానికి ప్రజా టీవీ కృషి చేస్తుంది.
ఓకేనండి, విన్నారు కదా. మా ప్రజా టీవీని సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, అలాగే కామెంట్ కూడా పెట్టండి, నచ్చితే లైక్ కూడా చేయండి.